ఈ నెల 6వ తేదీ వాకాడులో నాగేశ్వర స్వామి, అళగినాథ స్వామి, కోదండరామ స్వామి గ్రూపు దేవస్థానాల యొక్క భూములు వేలంపాట నిర్వహించారు. బాబు, వెనక మాట్లాడటం మానేసేయండి. 24 ఎకరాలకి దళితులు సాగు చేసుకుంటా ఉండారు వాకాడు గ్రామ ప్రజలు. ఎవరు ఊరికే ఇవ్వల, ఎవరు ఊరికే చేయటంలా, శిస్తు కడతా ఉండారు దేవస్థానానికి. ప్రతి సంవత్సరం కడతా లీజు నిర్ణయించిన లీజుని కడుతూ దాని రసీదులు కూడా తీసుకుంటూ సాగు చేసుకుంటా ఉండారు. నష్టమైనా కష్టమైనా, వర్షం పడ్డా పడకపోయినా, సరైన ధర వచ్చినా రాకపోయినా. గత సంవత్సరం కూడా లీజు కట్టారు, దానికి రసీదులు ఇచ్చారు. వేలం పాట వేయాలని నిర్ణయించుకుంది ప్రభుత్వం. సరే, ఒక నోటీస్ ఇచ్చారు. 6వ తేదీ ఈ విధంగా వేలంపాట జరుగుతుంది 24 ఎకరాలకని. మామూలుగా ఎప్పుడు ఉండే అన్ని కారణాలు పెట్టారు. 24 ఎకరాలకు పెట్టారు 6వ తేదీ. సాగు చేసే వాకాడు దళిత ప్రజలందరూ పోయారు. ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళే వేలంపాటలో పాల్గొన్నారు. 8,000 పాడారు. ఇంత వాస్తవమే కదా? వేలంపాటను ఆపేశారు, భూమి అయితే ఇవ్వలా, కారణం చెప్పలా. 6వ తేదీ జరిగింది ఇది. మళ్ళా ఇంకో ప్రకటన 7వ తేదీ. ఇది చూడండి, 6వ తేదీ వేలంపాట జరిగితే ఏ కారణాలు లేకుండా ఆపేస్తే, ఆ రోజు నేను ప్రెస్ ద్వారా కూడా తెలియజేసిన, వేలంపాట వేయొద్దని ఎవరు అనలేదు, పారదర్శకంగా చేయండి, పద్ధతిగా చేయండి, నిబంధనలకు లోబడి చేయండి. మీరు కడతా అన్నారు, ఓ 1000 పెంచినా మేము కడతామన్నారు. మీకు 1000 రూపాయలు ఎక్కువ కావాలంటే అడగండి, కట్టడానికి రెడీగా ఉన్నారు కదా. కానీ మీరు ఏ కారణం చెప్పకుండా ఆపారు. సరే, పక్క రోజు 6వ తేదీ వేలంపాట జరిగితే 7వ తేదీ మళ్ళా ఒక కొత్త పాంఫ్లెట్ తయారు చేశారు ఒక్క రోజులో. ఈసారి ఎన్ని ఎకరాలు? 65 ఎకరాలు. అంటే ముందర రోజు లేని, ముందర రోజేమో 24 ఎకరాలు, పక్క రోజేమో 65 ఎకరాలు. ఎందుకు పెట్టారు? ఏ కారణంతో పెట్టారు? ఎక్కడుంది పారదర్శకత? ఎవరిని అడిగి పెడుతున్నారు? ఎవరు ప్రోద్బలంతో పెడుతున్నారు? గూడూరు ఎమ్మెల్యే గారు కూడా మీరు ఓటేసి గెలిపించిన దళిత ఎమ్మెల్యేనే, మా వాళ్ళు ఓటేశారని గర్వంగా చెప్పుకుంటాడు. ఈ విషయం డెఫినెట్గా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి ఉంటుంది. వాకాడులో వేలంపాట ఆగింది. నిజాలు తెలుసుకోవాలా, ఏమైందో తెలుసుకోవాలా. ఒక గ్రామ సభ పెట్టుకోవచ్చు, పిలిచి మాట్లాడవచ్చు. ఈసారి 65 ఎకరాలు, దేవస్థానానికి ఉండే భూమి ఏమో 90 ఎకరాలు అంటారు. మొదటిసారి 24 ఎకరాలు, ఇప్పుడేమో 65 ఎకరాలు. మరి మిగతా భూమి ఏమైంది? ఎక్కడుంది పారదర్శకత? గవర్నమెంట్ చేతిలో, దేవస్థానం చేతిలో ఎంత ఉందో నిర్ధారణ చేశారా? సర్వే చేయించారా? ఉన్న భూమికే శిస్తు కడతా ఉన్నారు, లీజు కడతా ఉన్నారు. కాగితంలో ఎక్కువ చూపిస్తారు, అక్కడ ఉండే తక్కువ. ఇదే కదా నిర్ధారణ చేయాలా, సర్వే చేయాలా? ఎవరు చేయొద్దన్నారు? మేము కడతామంటున్నారు, రూపాయి ఎక్కువ కడతామంటున్నారు. 6వ తేదీ జరిగిన వేలం అర్ధాంతరంగా ఆపి 7వ తేదీ ఎకరాలు పెంచి సర్వే చేయకుండా ఏ ఉద్దేశంతో? 14 రోజులైంది, ఇప్పటికైనా కారణం చెప్పారా? చెప్పలా. ఈసారి కాదయ్యా మాకు ఎక్కువ కావాలా, దేవస్థానానికి ఎక్కువ రాబడి కావాలా అని ఒక విషయం ఎవరికైనా తెలియజేశారా? లేదు. పారదర్శకత ఎక్కడుంది ఇక్కడ? ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? దళితులకు సంబంధించిన విషయం ఇది. సాగు చేసుకుంటా ఉండారు.
దేవస్థానం ఆదాయం పెరగాల, మేము సహకరిస్తామంటున్నారు. ఎవరు కాదంటలేదు కదా, అందరు ఇస్తామంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడరు? ఎందుకు పిలిపించి మాట్లాడకూడదు? పారదర్శకత ఎక్కడుంది? ఇప్పుడు కూడా ఇది 24 ఎకరాలు, ఇది 64 ఎకరాలు, అక్కడ ఉండే 90 ఎకరాలు అంటారు. సర్వే చేసి సరిగా పెట్టండి. ఎట్లా పాట పాడాలి? 1 ఎకరాకు ఉంది, 2 ఎకరాలకు ఉంది, 89 సెంట్లకి ఉంది. ఈ విధంగానే పాట పెట్టబోతున్నారా? ఈ విధంగా పాట పెట్టబోతున్నారా? చూద్దాం. అంటే మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా జరుపుతారా? కోర్టు కూడా పోయింది. మొన్న వేలం పాటలకు సంబంధించి కోర్టు కూడా పోయింది. మీలో కొందరు పోయి ఉండారు. రేపు 27వ తేదీ వాయిదా ఉంది. ఏదో నాలుగు కాగితాలు కూడా తీసుకురమ్మన్నారు జడ్జి గారు. ఎందుకు ఎవరి పొట్టగొట్టాలని ఈ పని చేస్తూ ఉంటారు? మళ్ళా దళిత ఎమ్మెల్యే గారే, మీరు పిలిపించుకోండి, గూడూరు రమ్మంటే వస్తారు అందరూ. వాకాడు నుంచి కూడా మీకు ఓటేశారు. మీకు తెలియని విషయమా? పారదర్శకత ఎక్కడుంది? నేను ఇదివరకు కూడా చెప్పిన, ఆఫీసర్స్ లైన్ దాటితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరు ఇంకా ఉద్యోగాల్లో ఉంటారు. న్యాయపరంగా చట్టపరంగా శిక్ష అనుభవించక తప్పదు. అధికారులకి మళ్ళా వార్నింగ్ ఇస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రజల పక్షాన ఉండే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారులు ఈరోజు ఏదో చేశాము, చెల్లుబాటు అవుద్ది, రేపు మమ్మల్ని ఎవరు ఏం చేయరు, ఏ మూలున్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది గుర్తుంది కదా, సప్త సముద్రాలు దాటి ఉన్నా కూడా, రిటైర్ అయినా కూడా చట్టపరంగా మిమ్మల్ని శిక్షించక మానదు. ఏంటి అన్యాయం? ఏం చేస్తున్నారు? ఏంటా తొందర? చెయ్యండి, పద్ధతిగా చేయండి. పోయినసారి నేను ఇదే చెప్పిన, పద్ధతిగా చేయండి, ఎవరు కాదంటం లేదు, మేము కూడా సహకరిస్తాం.
ఏమన్నా అంటే పోలీస్ ఫోర్స్ని పెడతాం, మళ్ళీ తిరిగి మన మీద వేయటం, మనమేదో దౌర్జన్యం చేస్తామని. 60 సంవత్సరాలుగా భూమిని సాగు చేసుకుంటూ ఉన్నాం, లీజు కట్టమన్నారు, కట్టుకున్నాం, ఇంకొంచెం పెంచమన్నారు, సరే అన్నాం. ఇక్కడ దౌర్జన్యం ఏముంది? పోలీసు జులుం ఏం అవసరం? పోలీసులు పెడతాం. మొన్న 6వ తేదీ అయిన తర్వాత మీడియా మిత్రుల ద్వారా తెలియజేసిన, నా మాటకి విలువిచ్చి 64 ఎకరాలు చేశారని ఏదో ఎవరో అంటే విన్నా, నిజమో కాదో నాకు తెలియదు, కానీ నా మాటకి నేను ప్రెస్ ద్వారా చెప్పాను కాబట్టి నా మాటకి ఎంత విలువిస్తే మళ్ళా చెప్తున్నా, అసలు నిగ్గు తేల్చండి ఎన్ని ఎకరాలు ఉన్నాయో. దేవస్థానానికి 90 ఎకరాలు ఉండాలా, సర్వే చేయండి, ఎవరికి ఎంత ఉందో చూడండి, వేలంపాట పెట్టండి, మాకు మినిమం ఇంత రావాలా, అది 9,000 10,000 మీరు చెప్పండి, మా వాళ్ళకి మొదటి ఆప్షన్ ఇవ్వండి, అది ఉంది చట్టంలో ఉంది, చేసేవాడికి ఫస్ట్ ఆప్షన్ ఇస్తారు, మొదటి ప్రాధాన్యత అంటారు. లేదు మేము ఇంత కట్టలేము అంటే అప్పుడు రెండో వాడికి పోద్ది. ఎందుకు చేయకూడదు? దేవస్థానానికి పెరుగుతుంది. అదే నేను చెప్పేది, దేవస్థానానికి ఆదాయం పెరుగుతుంది, ఎవరు కాదన్నారు? ఈ కూటమి ప్రభుత్వం అన్ని దగ్గరలో ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు పెట్టి ప్రతి మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి ఊర్లో, అంటే పేద ప్రజల కోసమే కదా. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది? అమ్మేస్తుంది ప్రైవేట్ వాళ్ళకి. అబ్బే సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. నిన్నొచ్చింది 60 పీజీ సీట్లు, ఒక్కోటి 2 కోట్లు 3 కోట్లు ఒక్కొక్క సీటు అమ్ముకుంటారు. మనం చేయలేమంట, ప్రభుత్వం చేయలేదు, పేద ప్రజలు మనకు వద్దు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తాం. ఇది ఈ ప్రభుత్వం చేసేది, ఈ ప్రభుత్వం యొక్క నిర్వాహకం. మళ్ళా గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చిందని వైజాగ్లో ఒకటే హోరు. అది తెచ్చింది ఎవరు? ఎవరికి తెలియదు, మీ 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 తెలియకపోవచ్చు. డేటా సెంటరు అదానీ కంపెనీకి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అదాని గూగుల్తో టైఅప్ అయి వచ్చాడు. అదే డేటా సెంటర్. ఆ రోజు ఎవరితో టైఅప్ అనేది చెప్పలే. అదాని ఇంత ల్యాండ్, ఇంత ఇది వారి కంపెనీకి ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ కూడా అలాట్ చేశారు. చెప్పమనండి, అక్కడే పెడుతున్నారా లేదా? ఆ అదాని కంపెనీతో పెడుతున్నారా లేదా? ఇప్పుడు అదాని కంపెనీ వెనక్కి పెట్టేసి గూగుల్ని ముందర పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిందే. మీ అందరికీ తెలుసో లేదో, అసలు సైబర్ సిటీ, సైబరాబాదు మొత్తం తెచ్చింది నేను, నేను, నేను అని చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు. తెలంగాణ అంటే విడిపోయిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు స్పష్టంగా చేసి చెప్పారు, ఇక్కడ రాయేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, చంద్రబాబు కాదు. ఒకసారి రాయేసి పని మొదలు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రోసయ్య గారు ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ఎక్కువ కాలం ఉన్నారు, ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఒకసారి ఆరంభమైన తర్వాత చేసుకుంటూ పోతారు. అసలు ఆలోచన వచ్చి పునాది వేసింది జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళే చెప్పారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పునాది వేసింది డేటా సెంటర్కి విశాఖపట్నంలో. ఇది మేం చేసాం, మేం చేసాం, మేం చేసాం, ఇలా ఉంటుంది. కానీ మరొకసారి గూడూరు నియోజకవర్గంలో ఉన్న వాకాడు మండల ప్రజలు, వాకాడు ఊరి ప్రజల తరఫున మాట్లాడుతున్నా, ఎవరికి అన్యాయం చేసినా వారి తరఫున మేము నిలబడతాం. మరీ ముఖ్యంగా నేదురుమల్లి కుటుంబం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేద ప్రజల వెంటే ఉంటుంది. ఎంత దూరమైనా మీకోసం మేము పోరాడతాం. కోర్టులో ఉన్న విషయాన్ని ఇంత పారదర్శకత లేకుండా చేస్తున్నారు. ఆఫీసర్లు మాత్రం ఇబ్బంది పడతారు మున్ముందు. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పద్ధతిగా చేయండి, పిలిపించి మాట్లాడుకోండి. ఈ విధంగా జవాబు ఇవ్వలేని విధంగా చేస్తూ ఉన్నారు. 6వ తేదీ వేలం పాట ఆగింది, 7వ తేదీ కొత్త లిస్ట్ వచ్చింది. ఎలా, ఏ కారణాలతో అంటే 6వ తేదీ చేసిన వేలం తప్ప, కొత్తగా యాడ్ చేసింది తప్ప మిగతా భూమి ఏమైంది? సంతోషం.